మన hanuman chalisa సిరీస్లో ఇది 4వ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో మనం 2 శ్లోకాల ద్వారా హనుమంతుని విద్యావైభవం, వినయము, భక్తి పరాకాష్ఠ గురించి తెలుసుకోబోతున్నాం. హద వజ్ర ఔ ధ్వజ విరాజే కాందే మూంజ జనేయు సాజే. హద వజ్ర చేతిలో వజ్రాయుధం, ఔ ధ్వజా విరాజే మరియు ఒక ధ్వజం అంటే పతాకం మెరిసిపోతూ ఉంది. కాందే మూంజ భుజముపై గడ్డితో చేసిన ఒక మూంజ ఉన్నది. జనేయు సాజే, జనేయు అంటే యజ్ఞోపవీతం ధరించబడి ఉంది. ఈ శ్లోకం ద్వారా హనుమంతుని బాహుబలమే కాదు, ధర్మబలాన్ని కూడా తెలియజేస్తుంది. వజ్రం శక్తిని సూచిస్తుంది, ధ్వజం విజయాన్ని సూచిస్తుంది, యజ్ఞోపవీతం ధర్మాన్ని సూచిస్తుంది. హనుమంతుడు ఒక మహావీరుడు మాత్రమే కాదు, అతడు ధర్మాన్ని వహించిన యోధుడు, బలాన్ని దైవసేవలో ఉపయోగించే ధీరుడు. ఇది మనకెలా వర్తిస్తుందంటే, మన జీవితంలో శక్తి ఉండాలి, కానీ అది ధర్మానికి కట్టుబడి ఉండాలి. ఇక 7వ శ్లోకం. శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన. శంకర సువన శివుని ఆశీర్వాదంతో జన్మించినవాడు, కేసరి నందన కేసరి కుమారుడు, తేజ ప్రతాప మహాశక్తిమంతుడైన ప్రభావవంతుడు, మహాజగవందన ప్రపంచం అంతా వందనం చేసే దైవస్వరూపుడు. ఈ శ్లోకం హనుమంతుడి దివ్యోత్పత్తిని గుర్తు చేస్తుంది. అతడు శివుని అంశ, అందుకే తపస్సు, భక్తి, వైరాగ్యం, ధైర్యం అన్నీ కలిగి ఉన్నాయి. అతడి తేజస్సు చూసి మానవులు కాదు, దేవతలే వందనం చేస్తారు. మనల్ని మేల్కొలిపే శక్తి హనుమంతుడిలో ఉంది. అతడి కథలు చదవడం ద్వారా, అతని రూపాన్ని ధ్యానించడం ద్వారా మన లోపల భక్తి, ధైర్యం, జ్ఞానం పెరుగుతుంది. ఈ 2 శ్లోకాలు మనకు చెబుతున్న సందేశం స్పష్టంగా ఉంది. బలం ఉన్నవాడైతే ధర్మబద్ధంగా ఉండాలి, భక్తి ఉన్నవాడైతే వినయంగా ఉండాలి, ప్రభావం ఉన్నప్పటికీ అహంకారం లేకుండా ఉండాలి. మొత్తం మీద హనుమంతుడు విద్యావంతుడు, ధర్మబద్ధుడు, వినయశీలుడు. ఆయన రూపం చూసినంత మాత్రానే మన లోపల ఆధ్యాత్మిక మార్పు ప్రారంభమవుతుంది. ఇవాల్టి ఎపిసోడ్ మీకు భక్తి భావాన్ని నింపిందా? అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై hanuman.